ఈ మధ్యన ఎందుకు నాకు మతిమరుపు బాగా వచ్చేస్తుందండి. ఈ మాట ఎందుకనేసి లాస్ట్లో చెప్తాను. ప్రస్తుతానికి ఏం చేస్తున్నాం అక్క అనేసి అనుకోవచ్చు. నేనైతే పిల్లలకైతే స్వీట్ చేస్తున్నానండి. ఇంకా పిల్లలకి చాలా ఇష్టమైన స్వీట్స్ అప్పుడప్పుడు ఇట్లా చేస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు ఇంటి దగ్గరే ఉన్నారు పిల్లలు కాబట్టి వర్షం, ఫుల్ వర్షం అనమాట. మార్నింగ్ నుంచి అయితే స్కూల్ కూడా మానిపించేసాను అనమాట. ఇంకా ఈవినింగ్ ఏదో స్నాక్స్ చేద్దామనేసి ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మా పెద్దోడు ఏం చేస్తున్నా మమ్మీ, ఏ వండుతున్నా మా కోసం అనేసి ఇంకా ఆరాటంగా చూస్తున్నాడు అనమాట. వాళ్ళకి స్వీట్స్ అంటే చాలా ఇష్టము. కొంచెం రవ్వ అయితే ఉంది, ఉప్మా రవ్వ. ఇంకా దాంతో కొంచెం సింపుల్గా అయితే 5 మినిట్స్లో ఒక 10 మినిట్స్ లోపు అయితే అయిపోయే స్వీట్ అయితే రెడీ చేస్తున్నాను. ముందుగా అయితే కొంచెం నెయ్యి వేసి అందులో జీడిపప్పులు అయితే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. అదే నెయ్యిలో కొంచెం అయితే ఒక కప్ అయితే వేసేసాను. రవ్వ చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అలాగే పక్కన అయితే వేడి నీళ్ళు కాచాను. గోరువెచ్చని నీళ్ళు అయితే ఇందులో పోసుకోవాలన్నమాట. లేకపోతే మెత్త మెత్తగా ఉండలు చుట్టేస్తుంది చలి నీళ్ళు అయితే. అందుకే గోరువెచ్చని నీళ్ళు పోసుకుంటే చక్కగా స్మూత్గా ఉంటుంది అనమాట, గడ్డలు కట్టకుండా. ఈ విధంగా అయితే కొంచెం ఉడికినాక ఆ తర్వాత దీనికి ఎంత తీసుకున్నాం క్వాంటిటీకి అంత షుగర్ అయితే తీసుకోండి. మీరు ఎంత తింటే ఇంకా అంత అనమాట. నేనైతే కొంచెం తక్కువగానే తీసుకున్నాను షుగర్ అయితే. ఇదంతా బాగా కలిసిపోయి ఉండేలాగైతే ఒక 10 మినిట్స్ అయితే సిమ్లో పెట్టేసుకుని అలా కలుపుతూ ఉండాలన్నమాట. ఆ తర్వాత అయితే కొద్దిగా నెయ్యి అయితే వేసేసుకొని ఇంకా ఫైనల్ టచ్ అయితే ఇచ్చేసాను అనమాట. ఇంకా ముందుగానే ఏదో మతిమరుపు వచ్చింది అనేసి అన్నాను కదా, అది ఎందుకన్నా అనేసి ఇప్పుడే చెప్పేస్తాను. ఫైనల్గా అయితే ఇందులో ఇలాచీ వేయాలి. ఇలాచీ పౌడర్ వేద్దాం అనుకున్నా, నా దగ్గర ఉన్నాయి, కాకపోతే మర్చిపోయాను అనమాట. ఏదో ఆలోచించుకుంటూ ఈ మధ్యన బాగా మతిమరుపు వచ్చేసిందండి, అందుకనేసి మతిమరుపు అన్నాను. ఫైనల్గా అయితే ఫ్రై చేసుకున్న జీడిపప్పులు వేసేసి ఇంకా వేడి వేడిగా గిన్నెలో అయితే వేసేసుకున్నాను. మా పిల్లలు కూడా చక్కగా గిన్నెలో వేసి పెట్టేస్తాను. ఇంతకే టేస్ట్ ఎట్లా ఉంది ఏంటనేది ఒకసారి చేసి చూపిస్తానమాట. స్వీట్ అయితే చాలా బాగుంది. ఇందులో మనకు కలర్ ఫుడ్ కూడా వేసుకోవచ్చు. మన కలర్ అయితే నాకు ఇష్టం ఉండదు, మామూలుగానే పెట్టేశాను అనమాట. పిల్లలతో పాటు నాకు కూడా స్వీట్స్ అంటే చాలా ఇష్టము. అన్ని రకాల స్వీట్స్ కాదు, కొన్ని అనమాట. ఇట్లాగా రవ్వ కేసరి కానీ, హల్వా కానీ, అలాగే గులాబ్ జామ్ కానీ కొన్ని అయితే కొన్ని స్వీట్స్ అయితే చాలా ఇష్టము. అలాగే కొన్ని టేస్ట్ అయితే చూసారు, సూపర్ వచ్చింది అనమాట. సో కొంచెం ఇలాచీ పౌడర్ తగ్గింది కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఫ్లేవర్ ఉండటం అయితే ఇంకా బాగుండేదేమో. ఇంకా మా పిల్లలకైతే ఇచ్చేసాను. Bye bye.